Hi friends, welcome to DMK Ongole Bulls YouTube channel. సరికొత్త వీడియోతో మీ ముందుకు వచ్చానండి. మీరు చూస్తున్న షెడ్ వచ్చేసి ఎర్రమల సోహిత్ రెడ్డి గారు, బురుజుపల్లి, గిద్దలూరు మండలం, ప్రకాశం జిల్లా వారి గిత్తల షెడ్ అండి. వీరి దగ్గర ఎన్ని గిత్తలు ఉన్నాయో చూద్దామండి. ఎర్రమల సోహిత్ రెడ్డి గారు, బురుజుపల్లి, గిద్దలూరు మండలం, ప్రకాశం జిల్లా వారి గిత్తల షెడ్ అండి. ఈ గిత్త ప్రజెంట్ సీనియర్ విభాగంలో ఉందండి. ఈ గిత్త వచ్చేసి ఆరుపల్ల విభాగంలో ఉందండి. ఎర్రమల సోహిత్ రెడ్డి గారు, బురుజుపల్లి గ్రామం, గిద్దలూరు మండలం, ప్రకాశం జిల్లా వారి గిత్తల షెడ్ అండి. ఈ గిత్తలు వచ్చేసి రెండు పళ్ళ విభాగంలో ఉన్నాయండి. గిత్తలు వచ్చేసి ఎర్రమల సోహిత్ రెడ్డి గారు, బురుజుపల్లి గ్రామం, గిద్దలూరు మండలం, ప్రకాశం జిల్లా వారి గిత్తల షెడ్ అండి. YSR BULLSఎర్రమల సోహిత్ రెడ్డి గారు, గిద్దలూరు మండలం, బుర్జుపల్లి గ్రామం, ప్రకాశం జిల్లా వారి గిత్తల షెడ్ అండి. ఈ గిత్త సీనియర్ విభాగంలో ఉందండి. గిత్త వచ్చేసి ఈ గిత్త వచ్చేసి ఆరు పళ్ళ విభాగంలో ఉందండి. ఈ గిత్తలు వచ్చేసి రెండు పళ్ళ విభాగంలో ఉన్నాయండి. గిత్తలు వచ్చేసి YSR BULLSఎర్రమల సోహిత్ రెడ్డి గారు, బురుజుపల్లి గ్రామం, గిద్దలూరు మండలం, ప్రకాశం జిల్లా వారి గిత్తల షెడ్ అండి. ఈ గిత్త వచ్చేసి ప్రజెంట్ ఆరు పళ్ళ విభాగంలో ఉందండి. గిత్త వచ్చేసి ఈ గిత్త వచ్చేసి సీనియర్ విభాగంలో ఉందండి. గిత్త వచ్చేసి ఈ రెండు గిత్తలు వచ్చేసి రెండు పళ్ళ విభాగంలో ఉన్నాయండి. రెండు గిత్తలు వచ్చేసి YSR BULLSఎర్రమల సోహిత్ రెడ్డి గారండి, బుర్జుపల్లి గ్రామం, గిద్దలూరు మండలం, ప్రకాశం జిల్లా వారి గిత్తల సెట్ అండి. ఈ గిత్తల పేర్లు వచ్చేసి జూనియర్ ఉలిపి గిత్త. ఈ గిత్త పేరు వచ్చేసి జూనియర్ బుడ్డ గిత్త. ఆ గిత్త పేరు వచ్చేసి జూనియర్ ఉలిపి గిత్త అండి. గిత్తల పేర్లు వచ్చేసి గిత్తలు ప్రజెంట్ రెండు పళ్ళ విభాగంలో ఉన్నాయండి. గిత్తలు వచ్చేసి YSR BULLSఎర్రమల సోహిత్ రెడ్డి గారు, బురుజుపల్లి గ్రామం, గిద్దలూరు మండలం, ప్రకాశం జిల్లా వారి గిత్తల షెడ్ అండి.
ఈ గిత్త వచ్చేసి ఆరుపల్ల విభాగంలో ఉందండి. ఈ గిత్త వచ్చేసి YSR BULLSఎర్రమల సోహిత్ రెడ్డి గారు, బురుజుపల్లి గ్రామం, గిద్దలూరు మండలం, ప్రకాశం జిల్లా వారి గిత్తల షెడ్ అండి. ఈ గిత్త వచ్చేసి సీనియర్ విభాగంలో ఉందండి. ఈ గిత్త వచ్చేసి ఈ గిత్తలు వచ్చేసి రెండు పళ్ళ విభాగంలో ఉన్నాయండి. జూనియర్ ఉలుపు గిత్త, జూనియర్ బుడ్డ గిత్త అండి. గిత్తల పిల్లలు వచ్చేసి YSR BULLSఎర్రమల సోహిత్ రెడ్డి గారు, బురుజుపల్లి గ్రామం, గిద్దలూరు మండలం, ప్రకాశం జిల్లా వారి గిత్తల షెడ్ అండి. Okay friends, thank you for watching.